హలో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా బెల్లంనైతే తరచూ ఇళ్లల్లో వాడుతూనే ఉంటాం కదండి, ఏదైనా స్వీట్ పదార్థాలు చేసుకోవడానికి. అలా ఈ రోజుల్లో చక్కెర కంటే బెల్లాన్నే ఎక్కువగా వాడుతూ ఉన్నారు కదా. చక్కెర హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి. అయితే ఈ బెల్లంని మనము చాకుతో తురమడానికి అంత ఈజీగా ఉండదు, చాలా గట్టిగా ఉంటుందన్నమాట. అలాగని ఏదైనా రాయితో కొట్టి పగలగొట్టడానికి కూడా చాలా గట్టిగా ఉంటుంది. ఒకవేళ పగిలినా సరే పొడి పొడిగా రాదనమాట, గడ్డలు గడ్డలుగా ఉంటుంది. లేదు అంటే బంక బంకగా అయిపోతుంది అనమాట, పొడి పొడిగా అయితే రాదు. అయితే మనము అర్జెంటుగా ఏదైనా స్వీట్ రెసిపీ చేసుకోవాలి అనుకున్నప్పుడు బెల్లంని పగలగొట్టడానికి చాలా టైం పడుతుంది. అలా కాకుండా నిమిషాల్లో ఎంత గట్టి రాయి లాంటి బెల్లంనైనా పొడి పొడిగా ఎలా చేసుకోవాలో వీడియోలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ ఉంటుంది కదా, మీ దగ్గర వెడల్పాటి ప్రెషర్ కుక్కర్ ఉన్నా సరే తీసుకోండి. నా దగ్గర అయితే ఇదే ఉందన్నమాట, దీన్ని తీసుకున్నాను. స్టవ్ మీద పెట్టి దీని లోపల సరిపోయేంత చిన్న ప్లేట్ ఉంటే ఇలా పెట్టేయండి, రివర్స్ చేసి పెట్టాలి. తర్వాత దీని మీద ఇంకో ప్లేట్ని మామూలుగా పెట్టేసేయండి, ఈ విధంగా పెట్టేసేయండి. మీరు ఇలా ప్లేట్లంతా ఎందుకు అనుకుంటే అడుగున కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకొని పైన ప్లేట్ పెట్టి ఆ ప్లేట్ మీద ఈ విధంగా బెల్లాన్ని అయితే పెట్టేసుకోవాలి. పెట్టిన తర్వాత ఇప్పుడు ఈ కుక్కర్ మూతకి గ్యాస్ కట్ని మాత్రం ఇలాగే ఉంచండి, కానీ పైన విజిల్ని మాత్రం పెట్టొద్దండి. విజిల్ మాత్రం తీసేసేయండి, విజిల్ అయితే పెట్టొద్దు. ఎందుకు అంటే మనము లోపల ఎలాంటి వాటర్ను కూడా మనం పోయలేదు కదా. సో ఇప్పుడు మూత పెట్టేసి మంటని హై ఫ్లేమ్లో 2 మినిట్స్ ఉంచండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి 2 అంటే 2 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచండి. తర్వాత ఇప్పుడు 2 నిమిషాల తర్వాత మంటని సిమ్లోకి అడ్జస్ట్ చేసేసి 3 మినిట్స్ ఇలాగే ఉంచేసేయండి. మొత్తం కలిపి 5 మినిట్స్ మాత్రమే మనము ఈ బెల్లంని వేడి చేయాలండి. ఆ పైన ఎక్కువసేపు కనుక హీట్ చేసినట్లయితే బెల్లం అనేది జావ జావ అయిపోతుంది, లిక్విడ్ లాగా అయిపోతుంది అనమాట. ఎక్కువసేపు ఉంచితే మనకి బెల్లం పొడి పొడిగా రాదు. సో అందుకని మనము 5 అంటే 5 మినిట్సే హీట్ చేయాలి, అంతకంటే ఎక్కువసేపు స్టవ్ మీద ఉంచొద్దు. ఇక్కడ నేను ప్రెషర్ కుక్కర్ని యూజ్ చేశాను కదా, మీ దగ్గర లేనట్లయితే ఏదైనా అల్యూమినియంది కొద్దిగా వెడల్పు గిన్నె తీసుకొని సేమ్ ప్రాసెస్ చేసుకోవచ్చండి. పైన ఏదో ఒక మూత అయితే పెట్టేసుకోవాలి. ఓవరాల్గా 5 మినిట్స్ అయితే బెల్లం హీట్ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసి పైన మూతనైతే వెంటనే తీసేయొచ్చు, ఎందుకంటే మనము లోపల ఎలాంటి వాటర్ని పోయలేదు కాబట్టి ప్రెషర్ అయితే ఉండదు. మూత అయితే ఓపెన్ చేశాను. ఈ బెల్లంని 5 మినిట్స్ తర్వాత కుక్కర్లోంచి ఒక ప్లేట్లోకి అయితే తీస్తున్నానండి. ఎందుకు అంటే అప్పటికప్పుడు తీయాలంటే బాగా వేడిగా ఉంటుంది కదా, మనము ఈ బెల్లంని కట్ చేయడానికి కూడా చాలా వేడిగా ఉంటుంది కాబట్టి పట్టుకోలేము. 5 మినిట్స్ తర్వాత అయితే కొద్దిగా గోరువెచ్చగా అయిపోయిందండి. ఇప్పుడు మీకు ఈ బెల్లంని ఎలా కట్ చేయాలో చూపిస్తాను చూడండి. ఒక చాకు అయితే తీసుకోండి. చాకుతోటి ఈ విధంగా కట్ చేసినట్లయితే బెల్లము ఈజీగా పొడి పొడిగా అయిపోతుంది. మనం ఎలాంటి ప్రెషర్ కూడా పెట్టబడలేదండి, ఎందుకంటే బెల్లం అనేది హీట్ అయి ఉంది కదా, వెంటనే పొడి పొడిగా అయిపోతుంది అనమాట.
ఇలా మనం చాకుతోటి చాలా ఈజీగా బెల్లంని అయితే కట్ చేయొచ్చండి. చూడండి, మీరే చూస్తున్నారు కదా ఎంత బాగా పొడి పొడిగా అయితే అయిపోతుందో బెల్లము. మనం నార్మల్గా అప్పటికప్పుడు బెల్లంని ఇలా కట్ చేయాలంటే అస్సలు కట్ అవుదండి, చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి. మీకు ఇక్కడ చాకుతోనే కాకుండా ఇంకో టిప్ని అయితే చూపిస్తాను చూడండి. మనము క్యారెట్ కానీ కొబ్బరి కానీ తురుముకుంటాం కదా, దీంతో కూడా ఈ బెల్లాన్ని తురమొచ్చండి. ఇంకా చాలా సింపుల్గా ఉంటుందన్నమాట ఇదైతే, అంత కష్టం కూడా అనిపించదు. చూడండి ఎంత బాగా బెల్లం అయితే పొడి పొడిగా అయిపోతుందో కదా. చాకు కంటే ఇది చాలా బెస్ట్ అని చెప్తానండి. నేను ఈ బెల్లం మొత్తాన్ని కూడా దీంతోనే తురిమేసాను అనమాట. మొత్తం కూడా పొడి పొడిగా అయిపోయింది. ఇలా మనము బెల్లాన్ని పౌడర్ చేసుకొని ఏదైనా ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టేసి స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చండి. అలా కాకుండా మనం బెల్లంని అప్పటికప్పుడు తురుముకోవాలన్నా పగలగొట్టాలన్నా చాలా కష్టంగా ఉంటుంది. ఇలా గనక బెల్లం పౌడర్ని చేసి పెట్టుకున్నామంటే మనకే ఈజీగా ఉంటుందండి. చూడండి, 5 నిమిషాల్లో బెల్లం పౌడర్ అయితే రెడీ అయిపోయింది కదా. దీన్ని ఏదైనా ఎయిర్ టైట్ జార్లో తీసి పెట్టేసుకోవచ్చు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఈ వీడియో మీకు బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.